నమస్తే అండి. ఈరోజు వచ్చేసి అయితే మనము ఆదిలాబాద్కి సంబంధించి ఒక బోరింగ్ కూడా అని చెప్పేసి ఒక గిరిజన గ్రామానికి రావడం జరిగిందండి. ఇది పొలం కూడా. ఇక్కడ వచ్చేసి ఒక అరవై కుటుంబాలు అయితే ఉంటాయి. అరవై ఉంటాయనా? అరవై కుటుంబాలు అయితే ఏర్పడుతూ ఉన్నాయండి.
అరవై ఉన్నాయి.
ఇక్కడ ముఖ్యంగా బోరింగ్ కూడా అని చెప్పేసి గ్రామానికి పేరు ఎట్లా వచ్చిందంటే, ఇక్కడ ఒక బోర్ అయితే కంటిన్యూగా ఒక నిరంతరం ఒక నలభై సంవత్సరాల నుంచి అయితే కంటిన్యూగా అయితే వాటర్ వస్తూ ఉన్నాయి అన్నట్లు. దానివల్లే బోరింగ్ కూడా అని చెప్పేసి ఇక్కడ పేరైతే రావడం జరిగింది అన్నట్లు. ఇంతకుముందు ఈ పేరు ఈ ఊరికి అత్తిగూడ అని చెప్పేసి పేరు ఉండే అన్నట్లు ఆ సంగతి. అయితే ఇప్పుడు బోరు ఎట్లా ఎవరేపిచ్చారు ఏంటి అని చెప్పేసి కొన్ని విషయాలు పైన గ్రామ పెద్దలు ఉన్నారు, అతనితో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఓకేనా, రండి మరి. చెప్పండి, ఇది ఎట్లా బోర్ ఎవరు వేయించారు ఏంటి ఏ సంగతులు అది?
అదే బోరు అక్కడ ఇది ముత్త పటేల్ వాళ్ళది ఇది చేను ఉండే అప్పుడు ఫస్ట్లో. తర్వాత ఒక కొట్టం వేసి ఎడ్లకు కాస్తామని ఇటు అయిపోయిండు. తర్వాత ఒక పద్నాలుగు ఇల్లులు అయినాయి ఫస్ట్లో.
ఓకే, ఫస్ట్లా
తర్వాత బోరు వేసి పెంచిండు ముందు. మళ్ళీ తర్వాత ఇంకొన్ని కొన్ని మళ్ళీ ఇట్లా ఎక్కువ అయినాయి ఇల్లులు.
ఇప్పుడు బోర్ పారబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర అట్లా?
ఇప్పుడు ఇప్పుడు నలభైకి ఎక్కువ సంవత్సరాలు అవుతున్నాయి.
మరి కంటిన్యూ వస్తాయి వర్షాకాలం, ఎండాకాలం కూడా వస్తాయి.
కంటిన్యూ వస్తుంది. వర్షాకాలం వస్తుంది, ఎండాకాలం కూడా వస్తుంది.
ఇప్పుడు ఇక తర్వాత ఈ ఫస్ట్ ఏముండి ఊరికి పేరు?
ఫస్ట్ నుంచి బోరింగ్ కూడా అంటున్నారు. అక్కడ ముందు అట్టిగుట్టలో ఉండే అత్తిగుట్ట అంటే వీళ్ళు కూడా అత్తిగుట్ట అత్తిగుట్ట అంటే మళ్ళీ బోరు వచ్చినాక ఇప్పుడు ఇల్లులు ఎక్కువైనాయి కదా.
అత్తిగుట్ట. ఓకే ఓకే,
ఆ తర్వాత ఇట్లా గౌటాన్ లాగానే ఇట్లా మళ్ళీ బోరింగ్ కూడా అని పేరు చేసి పేరు పెట్టేసిండ్రు.
పేరు వచ్చేసింది. ఇప్పుడు ఎన్ని ఉంటాయి మొత్తం? ఎన్ని కుటుంబాలు ఉంటాయండి?
అరవై ఉంటాయి
అరవై కుటుంబాలు ఉంటాయి మొత్తం పొలంసే.
మొత్తం కులం.
ఇక రోడ్డు లేదు కానీ మీకు ఇక్కడ
రోడ్ లేదు అప్పటి నుంచి మన.
చూస్తున్నారు కదండి. బోరింగ్ కూడా అని ఎందుకంటున్నా అంటే బోరింగ్ నుండి అయితే వాటర్ కంటిన్యూ వస్తుంది. మీకు జరిగింది కొట్టకున్నా కానీ ఈ హ్యాండిల్ మనం కొట్టకున్నా కానీ కంటిన్యూ వాటర్ అయితే రావడం జరుగుతూ ఉంది. కొడితేనేమో అక్కడ సైడ్ వస్తాయి అన్నట్టు. చూస్తారు కదా, ఇది కొడితే అక్కడ సైడ్ వస్తాయి, కొట్టకపోతేనేమో ఇక్కడ సైడ్ వస్తాయి అన్నట్టు. అంతేగానే ఇది ఎవరు వేయించారు బోర్ ఐడియా ఉంది మీకు?
అంతే. లేదు, ఆయన మడవి ముత్త ఈ ఇది జిమిన్ అయినదే మొత్తం ఊరు ఉండేది.
మడవి ముక్తానా? ఈ ఊరంతా ఆయనదే. అంటే ఇప్పుడు ఇది ఒక అంటే చేను ఉండే
ఇది ఇది రోడ్ నుంచి ఈ స్కూల్ నుంచి ఇటు నాది ఉన్నది.
ఆహా,
అక్కడ నుంచి అటు మొత్తం పటేల్ది మడవి మొత్తం.
పటేల్ది మడ విముక్త, మడ విముక్త అని పటేలా అంటే ఇప్పుడు ఆయన నేర్పించింది బోరు.
మా
అప్పటి నుంచి కంటిన్యూ వస్తుంది. ఇప్పుడు దగ్గర దగ్గర ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఒక నలభై సంవత్సరాలు అవుతుందా?
నలభై దాటింది అనుకుంటా సార్.
నలభై సంవత్సరాల నుంచి కంటిన్యూ ఇట్లనే వాటర్ వస్తూనే ఉన్నాయి.
వస్తూనే ఉంటుంది.
ఎండాకాలము
ఎండాకాలం కూడా కొద్దిగా పేసర్ తక్కువ అవుతుంది.
ప్రెషర్ తగ్గుతుంది అంతే. ఇట్లా కాకపోతే ఎప్పుడు వస్తూనే ఉంటాయి.
వస్తూనే ఉంటుంది. హ్యాండిల్ కొడితే ఎప్పుడు అన్న నీళ్ళు తక్కలే.
ఇప్పుడు ఈ ఊరన్నిటికీ మీకేనా? ఊరు ఊరు మొత్తం మీరే తాగుతారు ఈ వాటర్, ఇవే నీళ్ళు తాగుతారు.
ఇది ఒకటే బోరు. ఇవే నీళ్ళు.
చూస్తున్నారు కండి, కొట్టకున్నా కానీ కొట్టకున్నా కానీ వాటర్ అనేది కంటిన్యూ వస్తూనే ఉండండి. దగ్గర దగ్గర ఒక నలభై సంవత్సరాల నుంచి అయితే ఈ ఊరికైతే ఈ వాటర్ వస్తున్నాయి. ఈ ఈ ఊరికి బోరింగ్ కూడా అనేది ఈ బోర్ వల్లనే బోరింగ్ కూడా అని చెప్పేసి గ్రామానికి పేరైతే రావడం జరిగింది అన్నట్లు. అంటే ఇంతకు ముందు ఇక్కడ ఉన్నటువంటి ఒక భూమి ఆసామి అంటే భూమి ఆసామి ఇదంతా ఒక వ్యవసాయ భూమి ఉండి అన్నట్టు పటేల్ గారు అయితే ఈ బోరు ఏపీయడం జరిగిందట ఒక నలభై సంవత్సరాల కిందట. అయితే ఏంటంటే స్టోరీ, అతను ఏపీయడం వల్ల ఈ బోరు అప్పటి నుంచి కంటిన్యూగా రావడం అట్లనే వస్తున్నాయి అన్నట్టు. ఇక అక్కడక్కడక్కడ ఆ తర్వాత ఊరు అనేది ఏర్పడడం జరిగింది. ఒక అరవై కుటుంబాలు అయితే ఇక్కడ నివాసం జరిగినాయి. అట్లనే ఈ బోరు అప్పటి నుంచి కంటిన్యూ వస్తున్నాయి అన్నట్టు. ఈ తర్వాత ఇప్పుడు ఎన్ని ఫీట్లు ఉంటుంది ఇది?
ముప్పై ఫీట్.
ముప్పై ఫీట్లకే ఉన్నాయి వాటర్. ఈ ముప్పై ఫీట్లకే వాటర్ ఉన్నాయండి. ఎందుకంటే చుట్టుపక్కల మొత్తం అడవే ఉంటుంది, గుట్టలు కొండలు. కాబట్టి ఏంటంటే ఈ వాటర్ అనేది పుష్కలం అన్నట్టు. వాగులు కూడా చుట్టూ ఒక పక్కకు పోయేటప్పుడు ఒక వాగు ఉంటుంది కానీ పెద్ద వాగు ఉంటుంది.
ఇటు ఒకటి ఉంటుంది, ఇటు ఒకటి.
ఇటు రెండు వాగులు ఉన్నాయి, రెండు వాగులు ఉంటాయి అన్నట్టు. ఇది వచ్చేసి ఆదిలాబాద్కి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి దగ్గర దగ్గర బోరింగ్ కూడా అనే విలేజ్. ఇక్కడికి రావాలంటే మనము ఒక మా ఒక పది కిలోమీటర్ల ముందు, ఒక ఐదు కిలోమీటర్ల ముందే మనకు రోడ్ అనేది ఎండ్ అయిపోతుంది, డంబా రోడ్. ఆ పూర్తిగా మట్టి రోడే. మనకు వర్షాకాలం అయితే మరి ఎట్లా వస్తారు, ఇబ్బంది కాదు మీకు?
ఇట్లా పోతాం ఇప్పుడు. ఈ
మట్టి రోడే ఉన్నది కదా అంతా,
మట్టి రోడ్ కానీ సార్ అదే రోడ్ మాకు.
అదే రోడ్ ఇక అది సంగతి.
అదే రోడ్. ఎండాకాలం ఇటు ఇంద్రవెల్లి అంగడి పోతాం.
ఇటు పో, ఇటుకెళ్ళి ఇంద్రవెల్లి పోతుంది. ఇటు ఇటు ఎంత దూరం ఇంద్రవెల్లి ఇటుకెళ్ళి
పదిహేను కిలోమీటర్లు వస్తుంది రోడ్లే.
రోడ్డు ఉన్నదా?
ఇది ఈ లాస్ట్ గూడెం దాకానే ఉన్నది.
మట్టి రోడ్.
అటు మళ్ళీ సేవాదాస్ నగర్ సీదరి అటు వెళ్తేనే రోడ్డు.
అవునా? అది సంగతి అన్న. చూస్తున్నారు కదా వాటర్ చూడండి, మీ దగ్గరికి రండి ఒకసారి. ఇది ఎంటీ బకెట్ కదండి, చూడండి వాటర్ ఎట్లా నిండిపోతున్నాయి. ఎంత ప్రెషర్ అంటే దగ్గర దగ్గర మనం ఇంటికాడ ఒక చిన్న మోటార్ జెట్ పంప్ తోటి వేసుకుంటే ఎట్లా వాటర్ వస్తున్నాయి అంత ప్రెషర్ అయితే వస్తున్నాయండి. వాటర్ కూడా స్వీటే ఉన్నాయి, చాలా స్వీట్ ఉన్నాయి. ఇందాక వాటర్ తాగి కూడా చూశాను నేను, చాలా స్వీట్ ఉన్నాయి. ఆ సంగతి అన్నట్టు కంటిన్యూ నలభై సంవత్సరాల నుంచి వాటర్ అంటే గ్రేటే. ఇది మరి ఏమో సృష్టి ధర్మమో కానీ <laughs> కదా, దేవునికి దేవునికే తెలుసు అది సంగతి అన్నట్లు.
అది దేవుడికే గుర్తు.